कभी जाते पानी में डूब जाते, कभी आते पानी में से ऊपर आते, कभी जाते एक गधे गधे पे बैठ जाते। देखो मैं जा रहा हूँ, तुमको बर्बाद करता हूँ। क्या है, अभी बोलते राम मंदिर जी के बाद।
సభాధ్యక్షులు, రైల్వే కోడూరు మండలాధ్యక్షులు డాక్టర్ సయ్యద్ గారికి, మన రాజంపేట పార్లమెంటుకు షర్మిలమ్మ గారు నియమించిన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షుడు ఇస్మాయిల్ సార్ గారికి, రెండో జిల్లా అధ్యక్షుడు చెంగయ్య గారికి, ఈయన చిన్న చిన్న ఏ గారు.
तो फिर तुम्हारा खुद का पैसा बन के बनाओ, बस मंदिर बनाओ, हम भी आके पूजा करते, लेकिन हमारा पैसा रखे हमारे।
మొత్తం ఏమి ఉండదు. చుట్టుపక్కల రైల్వే కోడూరు ఏరు మధ్యలో ఉంది. అతి పెద్ద సమస్య ఏమంటే ఒక పెద్ద డిజాస్టర్ కనుక ఏదైనా ఇక్కడ సంభవిస్తే రైల్వే కోడూరు ప్రాంత ప్రజలు మిద్దెలు ఎక్కడానికి కూడా ఉండదు. ఏట్లో కొట్టుకొని పోవడం తప్ప ఇంకోటి లేదు. ఏ రైల్వే కోడూరు పరిస్థితి అంటే అన్ని చెరువులు ఎక్కడ అన్ని పూడ్చేసి అన్ని కొట్టేస్తున్నారు. మొదటి సమస్య. ఇంకా చెప్పాలంటే చాలా ఇక్కడ రైతులైన పెద్ద సమస్య దళారీ వ్యవస్థ అనేది ఏదైతే ఉందో మా యొక్క రైతులు పూర్తిగా వాళ్ళకి మద్దతు ధర లేకపోవడం వల్ల తగిన వాళ్ళకి ఏదైతే ఇక్కడ అన్ని సోర్సెస్ ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, కానీ వాళ్ళ బతుకులు ఇప్పటికి వలస బతుకులే. ఎవరికి ఎటువంటి ఇంతవరకు ఇన్నేళ్ల వరకు ఒక కోల్డ్ స్టోరేజ్ రాలేదు ఎవరికి, ఏ రైతుకు కూడా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంటిగ్రెన్స్ ఏమున్నాయి, వాటికి ఏదైనా తీసుకెళ్ళి ఇంకా డెవలప్ చేద్దాము, రైతుల్ని ముందుకు తీసుకెళ్తాము. రైల్వే కోడూరులో 90% మంది, ఈవెన్ నేను డాక్టర్ని, నా యొక్క ప్రాక్టీస్ నడుస్తుందంటే నా రైతు సోదరులు వాళ్ళు వచ్చి నా దగ్గరికి వెళ్తే నా ఇంట్లో నా వంట వండుతాను నేను. వాళ్ళు వచ్చి నా దగ్గర చూపించుకుంటే అంటే వాళ్ళ మీద ఎంతో మంది ఆధారపడుతున్న అగ్రవర్ణాలు కూడా అగ్రశ్రేణులు వాళ్ళ బతుకులని వలస బతుకులు వాళ్ళ డెవలప్ అవ్వట్లేదు. ఇంకా మూడో పరంగా వాళ్ళు ఏదేమంటే మాకు మంగంపేట మైన్స్ 2000 కోట్లు ప్రతి సంవత్సరం ఆదాయం ఇస్తుంది రాష్ట్రానికి. కానీ వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా అంటే ఒక హైవే రోడ్డు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చినారు, కుక్కల కంటే దారుణంగా రోజుకు నలుగురు ఐదు యాక్సిడెంట్లు చనిపోతా అంటారు. కానీ పట్టదు, వాళ్ళ ఓట్లు మాత్రం అధికారం కావాలి కాబట్టి ఎప్పుడో వాళ్ళు ఎవరు శాంక్షన్ చేయాలంటే రోడ్డు రావాలంట. అంతవరకు ఎన్ని కుటుంబాలు అనాథలు అయిపోతాయో తెలియదు. ఎంపీ గారు ఇంతవరకు చెప్పి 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 అలిసిపోయినాము, కానీ ఎటువంటి ఇప్పటికీ అక్కడ ఏం చేసినాము గొంగలి అక్కడే ఉంది. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నాయి. దయచేసి మీరు ఈ సమస్యల మీద గ్రహించి రేపు మీరు గెలిచినా కూడా వీటిని అతి త్వరలో తీర్చిదిద్దాలని కోరుకుంటూ మీకు సమాచారం తెలియజేస్తాం.
విపరీతంగా పెరిగిపోయింది. ఈరోజు అనేక విధంగా ఆర్టీసీ ఛార్జీలు పెంచినాడు, విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచినాడు. ఈ ఛార్జీలన్నీ ఎక్కడి నుంచి పెంచినాడు? పేద ప్రజలపైన వేసినాడు. అమ్మఒడి అందరికీ వర్తించలేదు. 300 యూనిట్ల పేరు పెట్టి కండిషన్లు పెట్టి మోసం చేశాడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క వైసీపీ ఫ్యాక్షనిజం రాజకీయాలు అమలు చేస్తుంది. రాజశేఖర్ అంతమంది వ్యతిరేకించాడు, తన తండ్రిని చంపిన వాళ్ళుగా వదిలేసినాడు. ఈ రోజు వివేకానంద రెడ్డి మన కోడూరుకు అవినాభావ సంబంధం ఉంది.
ఆయన మాట్లాడిన నెల రోజులకే నాతో కూడా మాట్లాడు, ఓం సురేష్ అడ్వకేట్ కాడికి వచ్చున్నాడు. ఆ రోజు వస్తే ఎవరు పరిచయం చేశాడు, ఎవరు అంటే నాకెందుకు తెలుసు సిపిఎం చంద్రశేఖర్ అని చెప్పినాడు. అటువంటి ఆయన నెల రోజులకు చంపేశారు వీళ్ళు. కాబట్టి ఈ వైసీపీ పార్టీ ఫ్యాక్షన్ పార్టీ, దుర్మార్గమైన పార్టీ జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి పాలన తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. రైల్వే కోడూరులో కూడా ఫ్యాక్షన్ ప్రారంభించారు. గతంలో ఉండేవి తగ్గున్నాయి. ఈరోజు మోహన్ అనేటువంటి ఒక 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 సామాజిక వర్గ నాయకుడిని అర్ధరాత్రి తలుపు తట్టితే పలిగెత్తేటువంటి వాడిని చంపేశారు ఈరోజు ఈ వైసీపీ వాళ్ళు. కాబట్టి ఈ విధంగా ఈ ప్రభుత్వం రేపు వస్తే ప్రజలనే సమాజ ప్రజాస్వామ్యం బతకదు. రేపు అందరు దుర్మార్గంగా అందరినీ చంపేస్తుంది. ఈ రోజు మేము ధర్నాలు చేస్తే ధర్నా చేయనీయకుండా జెండాలు పెరికేస్తారు, శిబిరాలు కూల్చేస్తారు, ప్రజాస్వామ్యాన్ని బతకలేకుండా చేస్తారు. ఒకటి జీవి తీసుకొచ్చి రోడ్డు పైన నడవకుండా ఈ రోజు అటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినాడు. ప్రజాస్వామ్య నియంతృత్వ పాలన ఇది ఉంది. అందుకని బీజేపీ మిత్రుల్ని, నియంతృత్వమైన వైసీపీని ఓడించాలి. వామపక్షాలు సిపిఎం, సిపిఐ బలపరిచేటువంటి లౌకిక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక ఎంపీగా, ఒక ముస్లింగా, నేను ముస్లిం అంటే చాలా అభిమానించేదాన్ని, మా ముస్లిమ్స్ అంటే చాలా అభిమానించేదాన్ని. అట్లాంటి ముస్లిమ్స్ కావాలని నేను ప్రార్థన కూడా చేసేదాన్ని. ఎందుకంటే వాళ్ళలో ఒక నీతి, ఒక నిజాయితీ, ఒక ప్రేమ, అభిమానం ఉంటుందని నాకు ఒక నమ్మకం వాళ్ళ పైన. అలాంటిలో 2014 నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. 2014లో రైల్వే కోడూరులో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైంది. అప్పటి నుంచి రెండు జెండాలు పట్టుకొని తిరిగేవాళ్ళం. ప్రతి పార్టీ వాళ్ళు కూడా నన్ను చూసి నవ్వుకునేవాళ్ళు. ఏందమ్మా మీ పార్టీ లేదా చచ్చిపోయిన పార్టీకి ఎందుకు నువ్వు ఇంత దారుణం, ఇంత ఊపిరి పోతున్నావు నువ్వు అనేవాళ్ళు. నేను ఒకటన్నా, చచ్చిపోయిన పార్టీ కదరా దుర్మార్గులారా, చంపేసిన పార్టీ అని అడిగా నేను. చచ్చిపోయిన పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ, చంపేసిన పార్టీ. డబ్బులు కాసిపడిన వాళ్ళు ప్రతి నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ఏళ్ళ కోట్లు దోచుకొని ఈ రోజు పక్కన పెట్టారు. ఈ రోజు పక్కన పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉన్న వాళ్ళు కూడా ఒక ఎంపీగా పోటీ చేస్తారు. సిగ్గు అనేది లేకుండా ఒక సిగ్గు మానం అనేది వదిలేసి ఒక ఎంపీగా పోటీ చేస్తారు. ఒక ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సామాన్యమైన పని ఇది. ఒక రాహుల్ గాంధీ నిన్ను ఒక సీఎం రేంజ్లో చూసే నువ్వు ఇప్పుడు వచ్చి ఒక ఎంపీ రేంజ్లో కూర్చున్నావంటే నీలో మానవత్వం ఎంత చచ్చిపోయింది అనుకోవాలి మేము. ఒకసారి ఆలోచించాలా. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నేషనల్ పార్టీ, ప్రజాసేవ పార్టీ, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన పార్టీ అని, ఒక త్యాగ పార్టీ అని ప్రతి ఒక్కరు గమనించుకోవాలని. ఎందుకంటే ఈ రోజు 10 రూపాయలు డబ్బులు చూస్తున్నారే కానీ మీరు ఒక నేషనల్ పార్టీ, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన పార్టీ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ. ఏమయ్యా రాహుల్ గాంధీకి 52 సంవత్సరాల వయసు ఆయనకు, ఈ వయసులో కూడా దేశమంతా పోరాడుతున్నాడు అయ్యా. మనకి ఎందుకు విశ్వాసం లేదు? మనం ఎందుకు మానవత్వం లేదు? మనల్ని వచ్చే రక్తం ఆయనకు వచ్చే పాల, అందరికీ ఒకే రక్తం. ఎందుకు ప్రజలు మారలేకున్నారు? ప్రజలు ఎందుకు మారలేరు? ఈ రోజు 10 రూపాయలు డబ్బుల కోసం ఇస్తున్నారు, రేపు ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఎవరు కాపాడలేరు, ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మీకు ఎవరు కాపాడలేదని నేను ప్రతి ఒక్కరికి ఎందుకు గమనిస్తున్నానంటే, మనం ఈసారి 2024లో ఎంపీ, ఎమ్మెల్యే రైల్వే కోడూరులో గెలిపించుకోవాలని, మీ సమస్యలకు ఎక్కడున్నా ఏమున్నా ఎవడికి ఏ పార్టీ వాడు కానీ, ఎవడికి ఎంత పెద్ద ముఖ్యమంత్రి కానీ ఎవడికి భయపడిన ఈ సభాముఖంగా గోసాల దేవి తెలియజేస్తుంది. మీ అందరూ ఓట్లేసి మా ఎంపీని గెలిపించుకొని ఎమ్మెల్యే గెలుచుకోవాలని సభాముఖంగా తెలియజేస్తుంది.
नाम दे दो ना, ये क्रिश्चियन लोग मिले हैं, मुस्लिम लोग मिले हैं, पूरे लोग కుల మత कुछ भी नहीं है, అందరు కలిసి వాళ్ళ డబ్బులతో కట్టారని ఒక్క మాట నుంచి ఎందుకు చేయరు మీరు? మీ డబ్బులతో కట్టారా మోదీజీ? मोदी जी, मैं स्ट्राइट क्वेश्चन करना चाहता हूँ, आपका खुद का पैसे से राम मंदिर बनाएगा नहीं ना? तो हमारा पूरा पब्लिक का पैसा से बना है, तुम उसके जरिए में जाके जीएसटी बना देते। कोई मैं पूछूंगा तो अरे इसको ईडी को नहीं, ईडी को भेजो, इसको गोड़ी में अंडर्स कर दो, यही चलने लगे। నేను ఒకటే మాట చెప్తున్నాను అన్నదమ్ములారా, మాకు ఏ పాలిటిక్స్ తెలియదు, ఎలాంటిది తెలియదు. మా గోసాల దేవి గారికి అండ్ మీరు అందరు కలిసి ఈ నియోజకవర్గంలో ఆమెకు అత్యంత మెజార్టీతో గెలిపించండి. రెండోది, పార్లమెంటు అభ్యర్థి అయిన షేక్ బషీద్ అయిన నన్ను మీరు పార్లమెంటుకి పంపించాలంటే, మీ గళం నేను అక్కడ వినిపించాలంటే దయచేసి నాకు ఓటేయండి, తనకు ఓటేయండి. మీకు ఒకటే చెప్తున్నా అన్న, నేను నాన్ లోకల్ అనే మాట కూడా రావచ్చు, నేను నాన్ లోకల్ కాదు. మీకు ఒక ప్రామిస్ చేస్తున్నా, ప్రతి చోట ప్రామిస్ చేస్తున్నా. నాకు ఫస్ట్ టైం ఒక పాలిటిక్స్ వచ్చే ఛాన్స్ ఇచ్చారు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, మన షర్మిలమ్మ మేడం కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన అవకాశం నేను దుర్వినియోగం చేయను. ఇంకొకటి, నేను ఈ నియోజకవర్గం నుంచి నా శవం వెళ్ళడం తప్ప నేను ఇక్కడే ఉంటాను, బయటికి వెళ్ళను. మీకు ఇంకొక మాట చెప్తున్నా సోదరులారా, మీకు ఏ మాత్రం ఒకటే చెప్తున్నా ఒక మాట, ఎప్పుడైనా కానీ మీకు ఎలాంటి అవసరం వచ్చినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేను ఒక వాట్సాప్ కాల్ సపరేట్ నెంబర్ పెడుతున్నాను. రేపు 30th నుంచి ఆ నెంబర్ టెలికాస్ట్ చేస్తాము. ఇప్పుడే టెలికాస్ట్ చేసేవాళ్ళము. ఎందుకు చేయమంటే ఈ పాలిటిక్స్లో వీళ్ళంతా ఇదంతా చేస్తున్నారు కాబట్టి కావాలని టార్గెట్ పెట్టుకొని మన బోటు వాళ్ళని ముందుకు రాకుండా ఏదో ప్రాబ్లం చేస్తారని ఆ నెంబర్ టెలికాస్ట్ చేయదు. రేపటి నుంచి వాట్సాప్ నెంబర్ పెడతాను. చిన్న పెద్ద అమ్మ అక్క ఎవరైనా సరే కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఆ వాట్సాప్లో మీ ప్రాబ్లమ్స్ దాంట్లో వాట్సాప్ చేయవచ్చు, నాకు మెసేజ్ చేయవచ్చు. నాకు ఇంకో ఏది చేసినా మిడ్ నైట్ ఆల్వేస్ మీరు ఏ టైంలో నాకు మెసేజ్ పెడితే అరగంటలో మీ ముందు నేను వచ్చి వాళ్తాను. ఇది నా ఇది. ఇంకొక మాట అన్నా, మీ అందరిలో మేమిద్దరం కూడా ఒక అక్క తమ్ముళ్ళలాగా మీతో అనుకోండి, మమ్మల్ని ఓటేసి గెలిపించండి. చాలా విషయాలు మాట్లాడలేం, చాలా విషయాలు మాట్లాడితే మా ఇద్దరిని మళ్ళీ లోపల తీసుకెళ్ళి వేసేస్తారు. ఈడీ వస్తాడు, ఈడీ తీసుకెళ్తాడు, మళ్ళీ మీరందరూ కలిసి ధర్నాలు చేయాలి. వాళ్ళు ధర్నాలు చేస్తే ఇంకా మంచిది. ధర్నాల్లో ఎంతమంది చనిపోతారు, అంత హ్యాపీగా మందు కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకొక మాట అన్నా, ఒక మాట మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీరు ఎవరినన్నా ఈ తెలుగుదేశం పార్టీకి ఓటేసినా, పవన్ కళ్యాణ్కి ఓటేసినా, చంద్రబాబు నాయుడుకి ఓటేసినా, మీరు బీజేపీకి ఓటేసినా అన్ని ఓట్లు డైరెక్ట్గా బీజేపీ ఖాతాలో పోయి పడతాయి. మళ్ళీ అక్కడ స్టార్ట్ అవుతుంది నరకటం, మళ్ళీ ఇక్కడ దాకా నరుకుతూనే ఉంటారు. మనల్ని అందరినీ వాళ్ళ కాళ్ళ కింద పెట్టి తొక్కుతూనే ఉంటారు వీళ్ళు. దయచేసి వాళ్ళకి ఓటు వేయొద్దన్నా, మమ్మల్ని గెలిపించండి, ఒక్క అవకాశం ఇవ్వండి. మీకు స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏ రకంగా ఉన్నాయి ఏందనేది అతి త్వరలో మా నియోజకవర్గం చేసే ఎమ్మెల్యే వాళ్ళ ద్వారా తెలుసుకుంటాను. ప్లస్ రెండోది 7 కాన్స్టిట్యున్సీ అన్ని కవర్ చేస్తున్నాము. అసలు ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందని చూస్తున్నాము. అందుకే సపరేట్గా కొత్తగా వాట్సాప్ నెంబర్ కూడా పెట్టాము. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు కూడా తెలపగలరు పబ్లిక్ అని చెప్పి. అండ్ రెండో మాట ఏంటంటే, ఇక్కడ నేను కంటిన్యూగా ఈ పార్టీలో కాంగ్రెస్లో ఉంటాం కాబట్టి అది మీరు గెలిచినా గెలవకపోయినా ఏ పని ఏ సమస్య ఉన్నా ఏ సమస్య అయినా మేము చేయడానికి రెడీగా ఉన్నాము.
గెలవపోయినా చెప్పకండి.
మీరు ఖచ్చితంగా గెలిపిస్తారని నమ్ముతున్నాము. రెండోది, ఎలాంటి సమస్య అయినా ఏది తీసుకొచ్చినా వితిన్ 1 మంత్లో దాన్ని ఆనర్ చేసి మన పై అధిష్టానానికి పంపించి దాన్ని అప్రూవల్ చేయించి ఇమీడియట్లీ పబ్లిక్కి అందుబాటులో ఉండి పబ్లిక్కి ఏ సమస్య లేకుండా చేస్తాము. దానికి ఎలాంటి మార్పు లేదు. ఇంతకు ముందు జరిగినలాగా దొందు దొందు అనే పని మాత్రం మా పార్టీలో చేయము. మా పార్టీ క్యాడర్లో ఇప్పుడు ఈ పార్లమెంటు రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మేమందరం 7 ఎమ్మెల్యేలు నేను కలిసి మేమందరం ఒక కలిసి కట్టుగా ఒక తాట మీదకి వచ్చి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేస్తూ పబ్లిక్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా అది క్లియర్ చేస్తూ, అది వాటర్ ప్రాబ్లం అయినా ఇంకొక ప్రాబ్లం అయినా ఇంకొక ప్రాబ్లం అయినా ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తూ అవసరమైతే మా సొంత డబ్బులు పెట్టైనా దీన్ని క్లియర్ చేసి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ని మా నా అన్నదమ్ముల్లా చూసుకుంటూ ముందుకెళ్తాను. ఎలాంటి విద్వేషాలకు మా దగ్గర తావు ఉండదు. ఎలాంటి ఇది మేము చేయము. క్లియర్ కట్గా గవర్నమెంట్ మీద ఆధారపడి చేయలేదని దాని మీద ఉండము. మా వంతు మేము కృషి కూడా చేస్తాము. ఎందుకంటే ఈరోజు సొసైటీలో దేవుడి వల్ల అన్నీ ఒక వెల్ అండ్ సెటిల్గా ఫ్యామిలీతో ఉన్నాను కాబట్టి నా వంతు నేను సాయం చేస్తాను. ప్లస్ గవర్నమెంట్ దగ్గర కూడా మన పార్టీ గెలిచిన తర్వాత రాహుల్ గాంధీ గారి దగ్గర నేను డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడున్న సమస్యలన్నీ ఇక్కడ తీసుకెళ్ళి పార్లమెంట్లో నా గళం వినిపించి ఆయన అప్రూవల్ చేపించి దీన్ని అన్ని న్యాయం చేస్తానని, అత్యధిక ఈ ఆంధ్రప్రదేశ్లోనే మన రాజంపేట పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని దగ్గరుండి చేసి ఈ 1 ఇయర్ 2 ఇయర్స్లోనే దాన్ని ఏమాత్రం అన్ని మార్పులు చేర్పులు చేసి ఒక గ్రీన్ ఆంధ్రాగా చేసి పెడతానని నా మనస్ఫూర్తిగా నేను అందరికీ ప్రామిస్ చేస్తున్నాను.
రైల్వే బోర్డు నియోజక అభ్యర్థిగా
కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. నా పేరు గోసాల దేవి. ఎన్నో సమస్యలు ఉన్నాయి రైల్వే కోడూరులో. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎవరు ఏమి చేయలేని ప్రభుత్వాలన్నీ. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చితే మా రాహుల్ గాంధీ చెప్పింది, ప్రతి పేద కుటుంబానికి, ప్రతి పేదలకు మేము కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చే ప్రతిదీ మేము చెప్పింది నెరవేర్చామని మా కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ చెప్పింది, మా రాహుల్ గాంధీ చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి కానీ ప్రజలకైతే న్యాయం జరగలేదు.
కనీసం ఒక చిన్న ఇల్లు కూడా లేదు. కట్టించిన ఇల్లు కూడా వాళ్ళ మారి భర్తలు వాళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంటే ప్రజల అవకాశానికి ఆ రోజు ఓట్లు వేయించుకుంటారు, కానీ మళ్ళీ ప్రజలు 5 సంవత్సరాలు వాళ్ళు ఎవరో మనకు తెలియదు. 5 సంవత్సరాల వరకే ఒక్కసారి వాళ్ళు తెలుసు, వాడెవడు ఈడెవడు అని తెలుసు, అంత మాత్రం ఎవరికి తెలియదు. దొంగ ప్రభుత్వాలు ఎందుకయ్యా? ప్రజలు ఎంత నాశనము, ఎంత ఇబ్బందికరం అయిపోతున్నారు. ఒకరికన్నా న్యాయం వచ్చి జరుగుతున్నదా? ఒక ఇంట్లో కన్నా ఒక ఉద్యోగం వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాడు, కానీ ఒకరికన్నా ఒక సమస్యను తీరుస్తున్నాడా? నీళ్లు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, కరెంటు బిల్లులు, కూరగాయల రేట్లు ఎంత దారుణంగా జరుగుతున్నాయి రైల్వే కోర్టులో. ఎన్ని మాటలు, 4 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒక్క సమస్య కనీసం మీ అధికారుల కన్నా, మీ సీఎం కన్నా మీరు ఇన్ఫర్మేషన్ పంపించారా? లేదు. ఎందుకయ్యా ప్రజల దగ్గర ఓట్లు వేయించుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయం పెట్టి ఓట్లు వేయించుకున్నారు? యథార్థంగా మాట్లాడి యథార్థంగా పనులు చేసి ఓట్లు వేయించుకోండి, గెలిపించుకోండి. అప్పుడు చేయాలి మీ సత్తా ఏందో, మా కాంగ్రెస్ సత్తా ఏందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రైల్వే కోడూరు మండల అధ్యక్షుడైన నేను డాక్టర్ సయ్యద్ అహ్మద్, మా యొక్క రైల్వే కోడూరు అభ్యర్థి గోశాల దేవి తరపున, మా యొక్క ఎంపీ పార్లమెంట్ అభ్యర్థులు శ్రీ ఎస్కే బాషిద్ గారి తరపున ఒక మాట రైల్వే కోడూరు ప్రజలకు కానీ అన్నమయ్య జిల్లా ప్రజలకు కానీ తెలియజేస్తున్నాము. మా ఎంపీ గారిని గెలిపిస్తే ఈ యొక్క రైల్వే కోడూరు ప్రాంతం ఎంత సుభిక్షమైన ప్రాంతం అంటే, ఎప్పుడైతే ప్రత్యేక హోదా కనుక మాకు వస్తే ఈ ప్రత్యేక హోదా ద్వారా మా ఎంపీ గారి యొక్క ఆధ్వర్యంలో మొత్తం రైల్వే కోడూరు ప్రాంతాన్ని ఒక వ్యవసాయ యొక్క పూర్తిగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, ఇంకా ఈ వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క దీని యొక్క మొత్తం ఒక రీసెర్చ్ సెంటర్గా మార్చి రైల్వే కోడూరును మార్చి ప్రజలకు ఇక్కడ ప్రతి ప్రజలకు ఉద్యోగాలు కల్పించి ప్రత్యేక హోదాలో ఏవేవైతే బెనిఫిట్స్ వస్తాయో అన్ని బెనిఫిట్స్ అన్నమయ్య జిల్లాకు వచ్చేలా మేము పాటుపడి పోరాడి మా యొక్క ఎంపీ గారి ద్వారా మేము చేస్తామని ప్రజలకు తెలియజేస్తున్నాము.
లో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోట నియోజకవర్గంలో గోశాలదేవి కాంగ్రెస్ అభ్యర్థి పార్లమెంట్ సభ్యులు షేక్ బషీర్ గారికి సిపిఎం పార్టీగా మేము సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం. రాష్ట్రంలో మేము 8 అసెంబ్లీ సీట్లలో సిపిఐ అనేది అలయన్స్లో కుదిరింది కాబట్టి ఈ భాగంగా మేము కోడూరులో వాళ్ళ పొత్తులో భాగంగా వాళ్ళ కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. మేము స్థానిక సమస్యలపైన అనేకమైనటువంటి ఉద్యమాలు చేశాం. కోడూరులో బైపాస్ రోడ్డు కావాలని, అదేవిధంగా బరైటీస్ మిల్లులు 200 మూతపడిపోయి దాదాపు 30,000 మంది ప్రత్యక్ష పరోక్షంగా ఉపాధి కోల్పోయినారు. ఈ పాలకవర్గ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ రెండు పార్టీల మిల్లుల గురించి పట్టించుకోలేదు. ఆ మిల్లులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది, ఉపాధి పోయింది. అదేవిధంగా ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ లేదు, వెంకటగిరికి రోడ్డు లేదు. అదేవిధంగా బ్యాక్ వాటర్ సమస్యలు తెస్తామన్నారు, ఇంతవరకు తేలేదు. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ తెస్తామన్నారు, తెలియదు. అప్సా జ్యూస్ ఫ్యాక్టరీ మూతపడింది. ఆ పండ్లకు ప్రసిద్ధిగాంచిన అప్సా ఫ్యాక్టరీ దాన్ని విస్తృతపరిస్తే ఈ ప్రైవేటు జ్యూస్ ఫ్యాక్టరీల వల్ల గవర్నమెంట్ దాన్ని మూత వేశారు. గతంలో రాజశేఖర రెడ్డి 8 కోట్లు కేటాయించాడు లాస్ట్ మూమెంట్లో, కానీ దాన్ని మళ్ళీ తర్వాత వచ్చిన పాలకవర్గాలు ఎవరు దాన్ని అమలు చేయలేదు. కాబట్టి దాన్ని తెరిపించాలి. అదేవిధంగా ఇక్కడ చెరువులన్నీ కబ్జాకైనాయి, ప్రభుత్వ భూములు కబ్జాకైనాయి. పేదవాడికి తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం ఒక్క పేదవాడికి ఒక ఎకరా భూమి ఇవ్వలేదు. ఈరోజు అసైన్మెంట్ జరపలేదు. జరిపితే ఒక లాస్ట్ మూమెంట్లో వాళ్ళకి అనుకూలంగా ఉన్నట్టు చేసుకున్నారు, ఎవరికి పేదవాడికి ఇవ్వలేదు. కాబట్టి అసైన్మెంట్లో పేదవాడికి అందరికీ భూమి దక్కాలి. భూమి కొనుగోలు పథకం దళితులకు ఉంటే దాన్ని తీసేశారు వీళ్ళు, ఈ వైసీపీ ప్రభుత్వం. సంక్షేమ పథకాలు అనేకమైన దూరం చేశారు, ప్రజలకు అందుబాటులో లేకుండా. రెండోది, ఈరోజు డంపింగ్ యార్డు వెంకటేశ్వర స్వామి గుడి కాడ దగ్గర వేశారు. అది ఎక్కడైనా మన టౌన్కి 10 కిలోమీటర్ దూరంలో డంపింగ్ యార్డ్ వేయాలి. కానీ అక్కడ చెత్త అంతా తీసుకుపోయి అక్కడ వేసి కాల్చి, టైర్లు కాల్చి, బూడిద మొత్తం పొగంతా కూడా వాలి పొల్యూషన్. కానీ తట్టుకోలేక ఎండల నుంచి పరుగులు తీస్తున్నారు గత 5 రోజుల నుంచి. ఈరోజు అనేక అధికారులు చెప్పినా పట్టించుకోలేదు. కాబట్టి వెంటనే అధికార పార్టీ వాళ్ళు దాన్ని చర్య తీసుకొని దాన్ని అనంతరాజపేటలో దూరంగా ఏటికాడ ఉన్నటువంటి దాంట్లో పరంపోక 25 ఎకరాల స్థలం ఉంది, దాంట్లో వేయాలి. కానీ ఇక్కడ ఎవరు కేటాయించారు? కాబట్టి దీనివల్ల పసిపిల్లలకు ఊపిరాడటం లేదు. ఇప్పటిక్కడ పొగుల్లో పరుగులు తీస్తున్నారు దాంట్లో. వెంటనే దీన్ని చర్య తీసుకోవాలని చెప్పి ప్రజల ప్రాణాలు కాపాడాలని మేము ఈ సందర్భంగా సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో వీళ్ళందరూ కలిసి పార్లమెంట్లో గెలిపించి పంపించాలని, ఈరోజు ప్రజల ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పని కోరుతున్నాం. ఫ్యాక్షనిజానికి, అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సింది సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. స్థానిక సంస్థలపై రాజీ లేని పోరాటం చేస్తుంది. కాబట్టి మేము సిపిఎం పార్టీ ఉద్యోగులు, కార్మికుల హక్కులు వాళ్ళందరూ కూడా దళితులు, పేదలు అందరి కోసం పనిచేస్తుంది సిపిఎం పార్టీ. మేము ఈ కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూడమా.
మీరు రండి.
ఓకే సార్, ఎట్లా రండి కొంచెం.
సోదర.
నమస్తేనా.
దేవి భాయ్, దేవి భాయ్.